నెల్లూరు జిల్లా మణుగూరు మండలం కట్టువపల్లి గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై టీడీపీ శ్రేణులపై వైసీపీ నాయకులు దాడి చేయబోయారు. అనంతరం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఇప్పటి వరకు టీడీపీపై అక్రమ కేసులు పెట్టడం మాత్రమే చూశాం, కానీ ఈ రోజు భౌతిక దాడులకు దిగటం చూస్తుంటే వైసీపీ శ్రేణులు నాయకులు ఎందుకు బరి తెగించిపోయారో అర్థమవుతుందని వాపోయారు. ఈ సందర్భంగా కటువపల్లి నుండి వైసీపీని వీడి ముప్పై కుటుంబాలు టీడీపీలో చేరాయి.
వెంకటేశ్వర్లు, ఎల్లంపాటి వెంకటేశ్వర్లు.
వేసుకుని ఫ్యాన్ వేయలే, ఈ ఫ్యాన్.
నెక్స్ట్.
ఈరోజు కట్టుపల్లి గ్రామానికి వస్తే ఫస్ట్ టైం ఐదేళ్లు సర్వేపల్లి నియోజకవర్గం తిరుగుతూనే ఉన్నాం. సరే, దుర్మార్గాలు, తప్పుడు కేసులు, అందరిని అరెస్టులు, జైలు పంపించేది చూసామే. కానీ నా ఎదురుగానే మేము ఇక్కడ ప్రశాంతంగా నడిచిపోతున్నాం గ్రామంలో. ఆయన ఎవరో ఒక ఆయన్ని పంపించారు, తాగిచ్చి వచ్చి ఆ టపాసులు కాల్చేవాడిని మోటార్ సైకిల్ ఆపి మా ఎదురుగా కొట్టడం, రాత్రి ఫ్లెక్సీలు దించి చెరువులో పారేయటం, ఉదయాన్నే ఫ్లెక్సీలు పగలు కొట్టేయటం అయిపోయింది. ఆమె నా జనం అందరు నెట్టేసేసినారు. మళ్ళీ మేము గుడిలో పోయి దండం పెట్టుకుని బయటకు వస్తున్నాను, గడ్డపాటు తీసుకుని మా మీదకి వచ్చేది ఏంది? మా మా ఎదురుగా ఆమె నా జనం నెట్టేసేసినారు. అందరికీ బురద అన్ని అని ఆ చిన్న ఇంటికి వచ్చి స్నానం చేసే దానికి వచ్చి బట్టలు మార్చుకునే దానికి వచ్చాడు, ఆయన ఇంటికి వచ్చి కొట్టేశారు. మేము ఎక్కడో ఉన్నాము. ఇది కరెక్ట్ కాదు. ఇది ఇది గ్రామాలు తగలబెట్టేది ఏంది? ఇది ఎవరో ఒకరిని పంపిస్తే చాలదా ఊరు అంటుకునేదని? ఇటువంటి పరిస్థితి సర్వేపల్లి నియోజకవర్గంలో లేదు. తగలబెట్టబాకండి గ్రామాలని. ఇప్పటికి కాకాని గోవర్ధన్ రెడ్డి రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత ఎనభై మూడు మందిని బీసీని జైలుకి పంపించాడు. ఎనభై మూడు మందిని తెలుగుదేశం అని చెప్పి ఎస్సీని పంపించాడు. ఇద్దరు ముస్లిమ్స్ ని చంపేసి ఒక దళితుల్ని చంపేసిన సబ్ ఇన్స్పెక్టర్ ని ఐదేళ్లు మీ దగ్గర పెట్టుకున్నావు. ఈ నియోజకవర్గంలో ఇద్దరు ముస్లిమ్స్ ని ఒక దళితుల్ని చంపేశాడు, అతన్ని కాపాడాను. అంటే మానవత్వం లేదు, దుర్మార్గం. మళ్ళీ ఏందో కథలు చెప్తావు. నేను ఒక మాట అంటున్నా, ఏం చెప్పారు మీరు? స్వాతంత్రం వచ్చిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గంలో అందరు ఎమ్మెల్యేలు కలిసి ఏం చేశారు, దానికి రెండింతలు చేశారు అన్న. మేము అటువంటి తప్పుడు మాటలు మేము చెప్పుకోలే. ఇక్కడికి వచ్చాము కట్టుపల్లికి, ఒక కట్టుపల్లి కొలనుకుదురు రెండు చెరువుల కింద ఆయకట్టు జైకా కింద జైకా ఫండ్స్ లో శాంక్షన్ చేయించి టెండర్ పిలిపించాం. ఎంత? రెండున్నర కోటి కొలనుకుదురు, ఒకటిన్నర కోటి కట్టుపల్లి, నాలుగు కోట్లు. నువ్వు చేయించావా? నేను చేయించా జైకా ఫండ్స్ లో. అక్కడి నుంచి Kolanakuduru to Kattupalli bypass road ఒక కోటి ఇరవై ఐదు లక్షలు. అదేవిధంగా sub station thirty three K V sub station, దానికి మళ్ళీ విద్యానగర్ సబ్ స్టేషన్ నుంచి కనెక్షన్, మనుబోలు సబ్ స్టేషన్ నుంచి కనెక్షన్. అంటే పవర్ కట్ ఉండేదానికి లే. ఇక్కడ ఆక్వాకి రెండు రూపాయలకి యూనిట్, ఎస్సీ కాలనీలో తార్ రోడ్ వేసేదానికి ముప్పై ఆరు లక్షలు, శ్మశానం పది లక్షలు, ఎల్ఈడి బల్బులు, తాగునీటి పథకాలు, ప్రతి ఇంటికి ఒక మరుగుదొడ్డి. ఎక్కడ వచ్చి చూపించు, దానికి రెండింతలు పనులు చేసినట్ట. ఆఖరాన మొన్న మొదటి పంట ఏడు పదకొండు నవంబర్ ఏడో తేదీ కండలేరు జలాశయంలో నీటి లభ్యత వివరాలు. లోయర్ లై రైపేరియన్ హక్కులకు గాను లోయర్ రైపేరియన్ హక్కులకు గాను త్రాగునీటి పథకాలకి పాయింట్ ఫోర్ త్రీ ఎయిట్, కానీ పరిశ్రమలకు one point two five T M C పరిశ్రమలకి, రైతులకి తాగేదానికి ఇక్కడ ఉండే ప్రజలకి ఒక్క ఎకరాకి ఆయకట్టుకు నీళ్ళే మొదటి పంట. పైర్లు వేయొద్దని చెప్పేసేసారు, పైర్లు వేయొద్దని. ఐఏబి మీటింగ్లో రామకృష్ణయ్య నిలేశాడు. ఆ రైతు సంఘాలందరూ రామకృష్ణయ్యని సపోర్ట్ చేసినాయి. కండలేరు డ్యామ్ కట్టక ముందు ఉన్న హక్కు అది ఈరోజు పునరుద్ధరించి వన్ అండ్ హాఫ్ టీఎంసీ వీళ్ళకిస్తే దాన్ని నేను టూ అండ్ హాఫ్ టీఎంసీ చేయిస్తే ఇచ్చేది లేదంటావా? పదమూడు టీఎంసీలు ఉంటే ఎనిమిది టీఎంసీలు ఉన్నప్పుడు ఇచ్చాం. ఎవడైనా సరే బుద్ధునోడు ఎవరినో వచ్చి ఆ కొలనుకుర్రు చెరువు మీద నిలబెట్టి రెండున్నర కోట్ల రూపాయలు పనులు చేసింది నిజమో, ఇది కరెక్టే, ఈడ జరిగిందని ఎవడన్నా చెప్పమను, నేను క్షమాపణ చెప్తా. సిగ్గుండబడలే. జైకాలో ఫండ్స్ నేను శాంక్షన్ చేయిస్తే రెండున్నర కోటికి ఇరవై ముప్పై లక్షలతో కలిపెడతావా, నెడతావా, డోజర్తో నెట్టి కవర్ చేస్తావా? క్వాలిటీ బడలే. అంటే పది కాలాలు ఆ రైతులు పంటలు పండించుకుంటారా, దాని కింద మనుషులు బతుకుతారు. కట్ట దిగిపోతే ఏం కావాలా? సరే what ever. ఆయన మాటల తీరు బాగలే, చేతలు బాగలే, ఘోరాలు నేరాలు నీ అకౌంట్లో మూట కట్టుకున్నావు, డెఫినెట్గా అనుభవిస్తావు. ఇప్పటికైనా మారు, పద్ధతి మారు. రైతులంటే ఒక్క సెకండ్ క్రా ఒక్క సెకండ్ క్రాప్లో ముప్పై టీఎంసీలు బురదలో కలిపేశావు. నీ పుణ్యం ఆ ముప్పై టీఎంసీ ఉంటే మూడు లక్షల ఎకరాలు కావలి కాలువ, ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు నియోజకవర్గాల్లో మూడు మూడున్నర లక్షల ఎకరాలు ఫస్ట్ క్రాప్ లేకుండా చేసావు. నీ పుణ్యానికి థర్టీ టీఎంసీని బురదలో కలిపేశావు.